Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, పాత వాహనాలు నడిపే వారి అందరికీ కొత్త రూల్స్, రాష్ట్రమంతా షాక్. ఇవన్నీ మార్చుకోవాల్సిందే. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. పాత వాహనాలకు హై సెక్యూరిటీ నంబర్ ప్లేట్. పాత వాహనాలు ఉపయోగిస్తున్నారా? అవి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటో తేదీకి ముందు తయారైందా? అయితే దానికి సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేటు బిగించుకోవాల్సిందే. సెప్టెంబర్ ముగి ముప్పైలోగా బిగించుకోవాల్సిందే. పాత వాహనాన్ని ఉపయోగిస్తున్నారా? అది రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటవ తేదీకి ముందు తయారైందా? అయితే దానికి హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేటు బిగించుకోవాల్సిందే. ద్విచక్ర వాహనం నుంచి నాలుగు చక్రాల బండ్ల వరకు ఏవైనా సరే ఇకపై ఈ నంబర్ ప్లేటును తప్పనిసరిగా అమర్చుకోవాల్సిందే. దీనిని రవాణా శాఖ సెప్టెంబర్ ముప్పైవ తేదీగా గడువు నిర్ణయించింది. ఈ మేరకు మార్గదర్శకాలతో బుధవారం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. వాహన రకాన్ని బట్టి నంబర్ ప్లేటుకు కనిష్టంగా మూడు వందల ఇరవై రూపాయలు, గరిష్టంగా ఎనిమిది వందలుగా ఛార్జీలను ఖరారు చేసింది. నకిలీ నంబర్ ప్లేటుకు ఆయక అడ్డుకట్ట వేయడం, దొంగతనాలను అరికట్టడం, వాహనాలు రహదారి భద్రత లక్ష్యంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో రవాణా శాఖ ఈ ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి తయారైన వాహనాలకు H H S R P number plate నిబంధన ఇప్పటికే అమలవుతుంది. ఇప్పుడు పాత వాహనాలకు దీన్ని తప్పనిసరి చేశారు. ఇక వాహన యజమానిదే బాధ్యత. పాత వాహనాలకు కొత్త నెంబర్ ప్లేట్ ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత వాహన యజమానిదే అని రవాణా శాఖ తెలిపింది. అది లేని వాహనాలను అమ్మాలన్నా కొనాలన్నా రవాణా కార్యాలయంలో పేరు మార్చుకోవడం సాధ్యం కాదు. వాహన బీమా, పొల్యూషన్ సర్టిఫికేట్ వంటివి కూడా జారీ చేయరు. గడువు తర్వాత హై సెక్యూరిటీ నంబర్ ప్లేట్ లేకుండా తిరిగే వాహనాలపై కేసులు నమోదు చేస్తారు. వాహన తయారీ సంస్థలు తమ డీలర్ల వద్ద హెచ్ఎస్ఆర్పి బిగించే సదుపాయాన్ని కల్పించాలి. ఇక పాత వాహనాలు కొత్త నెంబర్ ప్లేట్ ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత వాహన యజమానిదే అని రవాణా శాఖ తెలిపింది. అది లేని వాహనాలను అమ్మాలన్నా కొనాలన్నా రవాణా కార్యాలయంలో పేరు మార్చుకోవడం సాధ్యం కాదు. వాహన బీమా, పొల్యూషన్ సర్టిఫికేట్ వంటివి కూడా జారీ చేశారు. గడువు తర్వాత హై సెక్యూరిటీ నంబర్ ప్లేట్ లేకుండా తిరిగే వాహనాలపై కేసులు నమోదు చేస్తారు. వాహన తయారీ సంస్థలు తమ డీలర్ల వద్ద హెచ్ఎస్ఆర్పి బిగించే సదుపాయాన్ని కల్పించాలి. ఈ సమాచారం, నంబర్ ప్లేట్ ధరలు డీలర్ల దగ్గర కనిపించేలాగా ప్రదర్శించాలి. వాహనదారు ఇంటికి వెళ్ళి నంబర్ ప్లేట్ బిగిస్తే అదనంగా రుసుము తీసుకోవచ్చు.
ఇక వాహనదారులు ఈ ప్లేట్ కోసం వెబ్సైట్లో వాహన వివరాలు నమోదు చేసి బుక్ చేసుకోవాలి. కొత్త ప్లేట్ బిగించాక ఆ ఫోటో ఆ ఫోటోను వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవాలి. ఏ వాహనానికి ఎంత రుసుము అంటే వాహన రకం చెల్లించ ద్విచక్ర వాహనం మూడు వందల ఇరవై నుంచి మూడు వందల ఎనభై రూపాయలు. అలాగే ఇంపోర్టెడ్ అంటే కార్లు నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఐదు వందల తొంభై నుంచి ఏడు వందలు, త్రీ వీలర్ వాహనం ఏడు వందల నుంచి ఎనిమిది వందల అరవై, మూడు వందల నుంచి నాలుగు వందల యాభై, కమర్షియల్ వాహనం ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు. ఇది ఫ్రెండ్స్ వాహనదారులకు వచ్చిన, రాష్ట్రమంతా వాహనదారులకు వచ్చిన షాకు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.